వీడు సూర్యుడల్లే పైకి లేచినాడు గుండె ధైర్యమున్న వీరుడు భగత్ సింగ్ భావమున్నవాడు కెరటమల్లె దూసుకెళ్ళుతాడు We'll దయచేసి అందరు కూర్చోవాలి కూర్చోవాలి విఏపి గారు వచ్చున్నారు క్లాస్ లో ఉన్నారు ఒక ఐదు నిమిషాల లోపలే మన దగ్గరకు వస్తారు దయచేసి కూర్చోవాలి ప్లీజ్ ఎందుకు నిలబడ్డారు మీకు అలాగా కనపట్టా మీ ఎదురికే వస్తారు విఏపి గారు ఆండ్రబుల్ డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు దయచేసి కూర్చోండి ప్లీజ్ ఎవరు కూడా నిలబడద్దు దయచేసి మన ముఖ్య అతిథి శ్రీ కొండ పవన్ కళ్యాణ్ గారు మన కోసమే వచ్చారు మన దగ్గరికే వస్తారు దాదాపుగా రెండు గంటలు నిర్విరామంగా మనతో గడుపుతారు దయచేసి సభ యొక్క మర్యాదని కాపాడుతూ అందరు కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం వేదిక లో ఉండి దయచేసి కూర్చోవాలని చెప్తున్నాం దయచేసి ఆ రోయింగ్ చార్జెస్ కూడా చర్య తీసుకోగలరు అందరూ ముఖ్య అతిథి విచ్చేసినప్పుడు మనం కూర్చోకుండా ఇలా లేచి నిల్చుని ఉంటే అది సభ మర్యాదకి భంగం కలుగుతుంది సో దయచేసి అందరూ మీ కేటాయించిన స్థానాల్లో కూర్చోవాలి వేదిక వైపు తిరిగి నిశ్శబ్దంగా పిల్లల పదితకు బాట వేసే వేళ ఇది తల్లిదండ్రులు గురువుల కల ఇది విద్యార్థి అభివృద్ధి మా లక్ష్యం గత మెగా పేరెంట్ టీచర్ విటింగ్ సందేశం ఇదే గదా మేగా పేరెంట్ టీచర్ మీటింగ్ మన పిల్లల విజ్ఞాన ప్రస్థానానికి పురా వివంటిది మనసు మిలితమై ముందుకు సాగుదా సహవాసం అభ్యాసం దయచేసి విద్యార్థులు ఎవరికి కూడా కుర్చీలు ఎక్కరాదమ్మా అక్కడ నిల్చొని కుర్చీలు ఎక్కవద్దు మన కోసమే వస్తున్నారు దయచేసి కూర్చోగలరమ్మా దయచేసి అందరు కూర్చోవాలి విఐపి గారు సభ సభా స్థలికి వస్తున్నారు దయచేసి అందరు కూర్చోవాలి పేరెంట్స్ అందరు కూడా సహకరించాలి కుర్చీలు అలా తీసి బాబు లైట్స్ ఆన్ చేయండి ఒకసారి సార్ లైట్స్ ఎందుకు